Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకము చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. ఈరోజు మన పరిస్థితులను బట్టి మన జీవిత విధానం ఏ రీతిగా ఉందో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాము. లోకంలో చూస్తుంటే క్రైస్తవులు అనేవారు లోకానుసారంగా జీవిస్తూ ఉన్నారు. క్రైస్తవ బిడ్డలంగా పిలువబడుతున్న వారు ప్రతి వారం మందిరానికి వెళ్తున్నారు. మరి దేవుని వాక్యాన్ని వింటున్న వారుగా ఉంటున్నారు. బల్లారాధనలో మరి దేవుని రక్త శరీరాలు భుజించేవారుగా ఉన్నారు. దేవుని రక్తంలో కడగబడిన వారుగా పరిశుద్ధులుగా పిలువబడుతున్నారు. కానీ మరి లోకానుసారమైన ఆచారాల్లో పడిపోతున్నారు. ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో జరిగే కొన్ని మరి ఆ సన్నివేశంలో చూసినప్పుడు మరి ఎంతో బాధాకరంగా ఉంటుంది. క్రైస్తవులు అనేవారు ఈ ఇతరుల వలె, విగ్రహారాధికుల వలె, మరి అన్యుల వలె ప్రవర్తిస్తున్నారు. అన్యుల వలె అన్యుల ఆచారాలు, అన్యులు చేసే పండగలు వారి దాంట్లో పాల్గొంటూ మరి దేవుని నామాన్ని దూషణ పాలు చేసే రీతిగా ఉన్నారు. కొందరు, అందరినీ అనడం లేదు కానీ కొందరిని చూసినప్పుడు ఎంతో బాధాకరంగా ఉంటుంది. క్రైస్తవ బిడలము దేవుని యందు స్థిరంగా మనం నిలబడే వారంగా ఉండాలి. వాక్యానుసారమైన జీవితం కలిగి ఉండాల. దేవుని వాక్యానికి భయపడే వారంగా ఉండాలి. కానీ ఏమాత్రము భయం అనేది లేకుండా ప్రార్థన చేసిన కొంతసేపు, మందిరములో ఉన్న ఆ కొద్దిసేపు విశ్వాసంగా ఉంటున్నారు. కానీ ఆ విశ్వాస జీవితం నుంచి లోకంలో అడుగుపెట్టినప్పుడు మరి లోకానుసారంగా జీవించే వారంగా ఉంటున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవుడికి ఏ మాత్రము అలాంటివి చేయడం మరి మంచిది కాదని నేను మాట్లాడుతున్నాను. అనేకుల్ని చూస్తున్నప్పుడు మన చుట్టూ బంధువులు కానీ, స్నేహితులు కానీ, మన విశ్వాసులు కానీ మరి క్రైస్తవ బిడలు అనేవారు పిలువబడుతున్న వారు లోకానుసారంగా జీవిస్తూ ఉన్నారు. లోక ఆడంబరాల్లో, లోకానుసారమైన ఆచారాల్లో ఇతరులతో కలిసి ఎంతో ఆనందంగా గడుపుతున్నారు. మరి క్రైస్తవుడిగా నీవు ఉన్నావు, నిజ దేవుని సేవిస్తూ ఉన్నావు, వాక్యాన్ని వింటూ ఉన్నావు. మరి వాక్యానుసారమైన జీవితం నీలో ఎక్కడ ఉంది? ఇతరులు చేసే పండగలు, ఆచారాలలో పాల్గొంటూ వారితో మరి ఆనందంగా నృత్యాలు చేస్తూ, మరి వారితో మరి నాట్యాలు చేస్తూ, మరి ఇతరుల వలె, విగ్రహారాధికుల వలె, అన్యుల వలె క్రైస్తవుడు ఈ రోజుల్లో మరి ఎంతో వారితో పాలు పంపులు పొందుతూ మరి దేవుని నామాన్ని దూషణ చేస్తూ, దూషణ పాలు చేస్తూ, దేవునికి ఆయాసకరమైన పనులు చేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఈ రీతిగా నీవు ఎవరైనా ఉన్నారా? ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలా. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా ఇలాంటి అనుభవాలు ఉన్నాయా? ఇలాంటి ఆలోచనలు కలిగి ఉన్నావా? మరి లోకానుసారంగా స్నేహితులతో కలిసి, ఇతరులతో కలిసి లోకానుసారమైన ఆలోచనలో, లోకానుసారమైన నడవడికలో పడిపోతున్నావా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలా. దేవుని రాకడ అతి సమీపంలో ఉంటుండగా మనలో భయము భక్తి లేకుండా పోతుంది. ఇంకా దేవుని రాకడ అతి సమీపంలో ఉంటుండగా మన విశ్వాసాన్ని బలపరుచుకోవాలి. దేవునికి దగ్గరగా జీవించాలి. లోకానుసారమైన పరిస్థితులు మనలో ఏమైనా ఉన్నాయా అని చూసుకొని వాటిని వదిలిపెట్టుకోవాలి. లోకానుసారమైన నడవడికలు, లోక తలంపులు, లోక జ్ఞానం నుంచి మనము బయటికి రావాలా. మనలో ఎలాంటివి చెడు వ్యసనాలు కానీ, శరీరాశ, నేత్రాశ, జీవడంబము మనలో లేకుండా చూసుకోవాలి. దేవునికి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించి దేవునికి దగ్గరగా జీవించే వారంగా ఉండాలి. దేవునికి ఇష్టమైన పనులు చేసే వారంగా ఉండాలి. దేవునికి మరి ఆ ముఖాముఖిగా మనం దేవునితో మాట్లాడే బిడ్డలంగా ఉండాల. పరిశుద్ధాత్మ అభిషేకమును పొందుకున్న వారమై దేవుని యందు స్థిరంగా మనం నిలబడే వారంగా ఉండాలి తప్ప ఈ లోకానుసారమైన ఆచారాల్లో, లోకానుసారమైన నడవడికలో, స్నేహితులు చేసే ఆచారాల్లో, స్నేహితులు చేసే పండగల్లో, మరి అన్యులు చేసే పండగల్లో పాలు పంపులు పొందకుండా, మరి నీలో భయం ఉందా, భక్తి ఉందా, దేవుడు అంటే ఏమాత్రం అనేది భయం నీలో ఉందా? ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇలాంటివి ఏమాత్రము నువ్వు చేయకూడదు. ఇంకా దేవునికి నేను ఏమి నాలో ఉన్న లోపాలు తీసివేసుకోవాలా? మరి దేవునికి ఆయాసపరచ ఆయాసపరిచే పనులు నాలో ఏమున్నవి? దేవుని దుఃఖపరిచే మరి నాలో ఎలాంటివి ఉన్నవని సరిచేసుకొని ఇంకా దేవునికి దగ్గరగా జీవించాలి. కానీ అన్యులతో పాటు, ఇతరులతో పాటు నీవు చేసే పండగలు, నీవు చేసే ఆచారాల్లో పాలు పంపులు పొందుతున్న ప్రతి ఒక్కరికి ఈ మాటలు నేను చెప్పగా చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవ బిడ్డలం అంటే నమ్మకం, యథార్థతలో, మరి నీతి నిజాయితీలో ధర్మం కలిగి, యథార్థత కలిగి దేవునికి దగ్గరగా జీవించే వారంగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, సాతానుడికి ఎక్కడ అవకాశం ఇవ్వద్దు, సాతానుడికి ఎక్కడ అవకాశం ఇవ్వద్దు. మన జీవితాలపై దేవునికి అధికారం ఇచ్చే రీతిగా ఉండాలి. దేవుడు వాపోతున్నాడు, దేవుడు వేదన పడుతున్నాడు. నిజంగా క్రైస్తవ బిడ్డ, నా బిడ్డ ఈ రీతిగా ఎందుకు ప్రవర్తిస్తుంది, ఇలాంటి పనులు ఎందుకు చేస్తుంది, ఇలాంటి లోకానుసారమైన పనులు, లోకాచారాలలో ఆ మరి విగ్రహారాధులతో కలిసి ఎందుకు ఈ రీతిగా చేస్తుందని దేవుడు ఎంతో బాధపడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇలాంటి పనులు నువ్వు చేయొద్దు. అనేకులతో కలిసి నృత్యాలు చేయటము, ఇది అనేకులు మరి సంతోషకరంగా వారితో కలిసి మరి డ్యాన్సులు చేయటము, ఎన్నో వారు చేసే పండగల ఆచారాల్లో నీవు పాలు పంపులు పొందుతున్నావా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. అది క్రైస్తవుడికి ఏమాత్రము తగదు. క్రైస్తవుడికి అలాంటివి ఏ మాత్రము ఉండకూడదు. క్రైస్తవుడు అంటే నీతి నిజాయితీ కలిగి ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి, పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి. మరి ఎక్కడ క్రైస్తవులను చూసి ఇతరులు హేళన చేసే రీతిగా, మతోన్మాదులకు అవకాశం ఇచ్చే రీతిగా ఏ క్రైస్తవుడు ఉండొద్దు. క్రైస్తవుడు అంటే వాక్యానుసారమైన జీవితం కలిగి ఉండాలి. వాక్యం ఏం మాట్లాడుతుందో, దేవుడు వాక్యం ద్వారా నిన్ను ఏ రీతిగా గద్దిస్తున్నాడో, ఏ రీతిగా నిన్ను నడిపిస్తున్నాడో వాక్యానికి భయపడే బిడ్డగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఇతరులు చూసినప్పుడు చాలా బాధాకరంగా ఉంటుంది.
కొంచెం శ్రమ రాగానే లోకం వైపు వెళ్తున్నారు. కొన్ని మరి ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు రాగానే ఎలా నాకున్న ఈ సమస్య తీరడం లేదని మరి లోకంలో కలిసిపోయేవారుగా ఉన్నారు. మరి దేవుడు చెప్తున్నాడు కదా, భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుము అని చెప్తున్నాడు కదా. మార్కు సువార్త ఐదు ముప్పై ఆరు వచనంలో మాట్లాడుతున్నాడు, భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుము అని అంటున్నప్పుడు నువ్వెందుకు భయపడుతున్నావు? నాకు ఈ కార్యము జరగటం లేదు, నా పరిస్థితులు మారడం లేదు, నాకు నీ సమస్య తొలగిపోవడం లేదు, నాకు లోకమే సహాయం చేస్తుంది, లోకులే సహాయం చేస్తారు, లోకంలో ఉన్న ఆనందాలే నాకు సంతోషాన్ని ఇస్తాయని వెళ్తున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, నీవే మాత్రం అలాంటి వాటికి అవకాశం ఇవ్వద్దు. దయచేసి జ్ఞాపకం చేసుకో. ఈ మాటలు వింటున్న నీవు క్రైస్తవ బిడ్డగా ఉండాలి. ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ కూడా ధైర్యం కలిగి నీవు ఉన్నట్లయితే దేవుడు నీ యందు గొప్ప కార్యాలు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుణ్ణి మాత్రం నువ్వు అవమానపరిచే రీతిగా ఉండొద్దని మనవి చేస్తున్నాను. దేవుడు ఏదైనా దూరం చేస్తారు అంటే దానికంటే శ్రేష్టమైనది ఇవ్వబోతున్నాడని అర్థం కదా. ప్రియ సహోదరి సహోదరుడా, నీ నుంచి కొన్ని దూరం చేయాలని దేవుడు అనుకుంటున్నాడు. ఆ దూరం చేసే వాటి వల్ల నీకు కష్టాలు, బాధలు, మరి ఇబ్బందులు వస్తాయని దేవుడు కొన్ని నీకు ఆనందకరంగా ఉండవచ్చు, నీకు సంతోషకరంగా ఉండవచ్చు, సంతోషమైన స్నేహితులు ఉండవచ్చు, సంతోషకరమైన ఇతరులు ఉండవచ్చు. వారిని నీ నుంచి దేవుడు దూరం చేస్తున్నాడు అంటే శ్రేష్టమైనది ఇవ్వాలని దేవుడు ఆలోచిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నాకున్నవన్నీ దూరం అయిపోతున్నవి, నాకు ఇంకా సమస్యలు ఎక్కువైపోతున్నవి, నాకు ఏది నాకు దక్కడం లేదు, మరి నాకు అనుకున్నదంతా దూరం అయిపోతుందని నువ్వు బాధపడుతున్నావేమో, అంతకైనా అంతకంటే శ్రేష్టమైనది నీకు ఇవ్వాలని దేవుడు మరి చూస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించు. ఈ రోజు నుంచి నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు. దేవుడు తప్పక నాకు మేలు చేస్తాడని నీవు ఆశ కలిగి వేచి చూసే బిడ్డగా ఉండాలి. కానీ చిన్న విషయానికి కూడా బాధపడుతూ లోకంలో కలిసిపోవద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవుడికి మాత్రము అలాంటివి ఉండకూడదని మనం చేస్తున్నాము. లోకా లోకంలో ఆచారాలు, లోకానుసారమైన నడవడికలో మరి అన్యులు సవాసంతో చేసి అన్యుల ఆచారాలను పాటించే బిడ్డగా మాత్రం ఉండొద్దు. నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించదనని దేవుడు నిర్గమకాండంలో ఇరవై ఇరవై నాలుగులో మాట్లాడుతున్నాడు కదా. ప్రియ సహోదరి సహోదరుడా, నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించదనని అంటున్నాడు. నీవు భయపడకు. నీలో ఉన్న ప్రతి నీకు దేవునికి ఇబ్బంది పెట్టేవి, నీకు దేవునికి అడ్డుగా వచ్చేవన్నీ తొలగించి శ్రేష్టమైనది ఇచ్చి నీ యొద్దకి వచ్చి నిన్ను బహుగా ఆశీర్వదిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు గనక ప్రియ సహోదరి సహోదరుడా, లోకం వైపు చూడకు, లోక ఆచారాల వైపు చూడకుండా దేవుని యందు భయభక్తులు కలిగి నమ్మిక ఉంచిన నీవు గోచాడినట్లయితే దేవుడు నీ పట్ల గొప్ప కార్యములు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయి విడవడని మాట్లాడుతున్నాడు కదా. ప్రియ సహోదరి సహోదరుడా, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయి విడవడు, ఏ మాత్రము చేయి విడవడు. ఆ చేయి అందుకోవాలంటే నీలో పరిశుద్ధత ఉండాలి, మరి నీలో యథార్థత ఉండాలి. అట్టి జీవితాన్ని కలిగి ఉన్నావా? అమ్మా లేదు, అప్పుడప్పుడు నాకున్న శ్రమలను బట్టి, నాకున్న ఇబ్బందులను బట్టి, నాకున్న స్నేహితులను బట్టి, నాకున్న బంధువులను బట్టి నేను లోకంలో లోకానుసారంగా జీవించే సందర్భాలు వస్తున్నాయి నువ్వు అంటున్నావా?
ఆ రోజు అలాంటి మాటలు నీలో ఉన్నట్లయితే నిజంగా ఈరోజు ఈ మాటలు విన్నప్పుడు ఆ మాటలన్నీ దూరం చేసుకో. నా దేవుడు నా పక్షాన ఉన్నాడు, నాకు శ్రేష్టమైనది ఇవ్వడానికి నా నుంచి కొందరిని కొన్ని సమస్యలు దూరం చేస్తున్నాడు. నాకు ఈ కష్టాలు వచ్చినప్పటికీ నేను దేవుని యందు నమ్మిక ఉంచితే నన్ను గొప్పగా నా యొద్దకు వచ్చి నాకు ఆశీర్వదిస్తాడని నమ్మకమైన మాటలు నీ హృదయంలో పదిలపరుచుకొని ఈ రోజు నుంచి నీవు యథార్థత కలిగి జీవించు. ప్రియ ప్రియ సహోదరి సహోదరుడా, సాతానుడికి అవకాశం వద్దు, లోక లోకానికి అవకాశం ఇవ్వద్దు. ఈరోజు నేను ఈ మాటలు అంటున్నానంటే నీవు బలంగా దేవునిలో వాడబడాలా, యథార్థత కలిగి జీవించాలా. నాకు చెప్పే మాటల్లో కూడా ఉద్రేకము, తొందరపాటు ఎక్కువైపోతుంది. ఎందుకంటే ఇలాంటివి చూసినప్పుడు నేను ఏమి మాట్లాడాలా? ప్రభా, ఎందుకయ్యా నీ బిడ్డలు ఏ రీతిగా ఉంటున్నారు? నిన్ను నమ్ముకొని కూడా నీ నామాన్ని గనపరిచేవారుగా ఉండి కూడా ప్రతి వారం మందిరానికి వస్తూ కూడా ఈరో ఈ రీతిగా లోకానుసారంగా లోక ఆచారాల్లో పడిపోతున్నారని ఎంతో హృదయంలో వేదన కలుగుతుంది. నేను ఎలా చెప్పాలా విశ్వాసులకి? మరి ఈ మాటలు ఎలా తెలియపరచాలని మరి ఎంతో దుఃఖం కలిగి ఉన్నాను. నేను ఎలా చెప్పాలో అర్థం కాని స్థితిలో ఉన్నాను. నేను మీ అందరి కొరకు ఇలాంటివి జరిగినప్పుడు చూసినప్పుడు వారి కొరకు నేను భారం కలిగి ప్రార్థిస్తున్నాను. ప్రభా, ఆ బిడ్డ తెలిసి చేసినా తెలియక చేసినా క్షమించయ్యా, మరొక అవకాశాన్ని ఇవ్వు ప్రభా, సరైన మార్గంలో నడిపించు. ఆ బిడ్డలతో మీరు మాట్లాడండి అయ్యా, హృదయాలు కదలించండి అయ్యా. మీరు మాట్లాడితేనే వారు మార్చగలరు. మాలాంటి వారు చెప్పినప్పుడు, మేము చెప్పినప్పుడు వారు హృదయాలు కదిలించబడవు. కానీ మీరు సూటిగా మాట్లాడినప్పుడు, వాక్యం ద్వారా దైవజనుల ద్వారా మాట్లాడినప్పుడు వారి హృదయాలు కదిలించబడతాయని నేను దేవుణ్ణి గోచాడుతూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని రాకడ ఎంతో అతి త్వరలో ఉంటుంది. మనము యథార్థత కలిగి ఉండాలి. నిత్య రాజ్యానికి మనకి ఉన్న అడ్డు గోడలు తొలగించుకోవాలి. మనము పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తున్నాము, కానీ కొన్ని మనలో చాలా లోపాలు ఉన్నాయి, మనలో పొరపాట్లు ఉన్నవి, మనలో దేవుణ్ణి బాధ పెట్టే పనులు ఎన్నో ఉన్నవి. మన మనలో ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి బాధ పెట్టే పనులు, దేవుణ్ణి అవమానపరిచే పనులు, దేవుని కన్నీటికి కారణమైన పనులు ఏమున్నాయో, ఎలాంటివి ఉన్నాయో అవన్నీ తొలగించుకొని పరిశుద్ధమైన జీవితాన్ని జీవించు. ఈ రోజు నుంచి నీవు ఆ రీతిగా జీవించినట్లయితే దేవుడు నీ పట్ల కార్యాలు చేయటానికి సిద్ధంగా ఉంటాడు. మరి దేవునికి నీ హృదయాన్ని ఇస్తావా? దేవుణ్ణి నీ హృదయం అనే ఆలయంగా చేసుకొని మరి ఆయనకి అవకాశం ఇస్తావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు కష్టాలను చూసి, బాధలను చూసి బాధపడకు. అవి శాశ్వతంగా ఉండేవి కాదు కదా. మరి దేవుడు శాశ్వతమైన జీవితాన్ని నీకు ఇవ్వాలని, నిత్య రాజ్యంలో నిన్ను ఆ మరి తన దగ్గర ఉంచుకోవాలని ఎంతగో ఆశపడుతున్నాడు. గనుక ఈ రోజు నుంచి ఈ లోకానుసారమైన నడవడికలు, లోక ఆచారాలు, లోకంలో ఉన్న స్నేహితుల ఆచారాలు, బంధువుల ఆచారాల్లో పడిపోకుండా నీవు దేవుని యందు నమ్మకమైన బిడ్డగా జీవించి, యథార్థత కలిగి జీవించి, ఏకస్థితి కలిసి నీవు ఉన్నట్లయితే దేవుడు నీ పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడు, ఈ మాటలు విన్న నీవు ఈ మాటల్ని తప్పు పట్టకుండా, ఈ మాటల్లో ఏ మాట నీకు ఆ మనసుకు నచ్చుతుందో, ఏ మాట నీకు నీ జీవితానికి సరిపోతుందో ఆ మాటను తీసుకొని మరి యథార్థ యథార్థత కలిగి జీవించాలని మనవి చేస్తున్నాడు. కొందరు రక్షింపబడి లోకంలో కలిసిపోయి అనేకమైన అలంకారంతో ఉంటున్నారు, అనేకమైన అలంకారంగా ఉంటున్నారు. వారు కూడా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. అలంకారము ఉండవచ్చు, కానీ మరి తగు మాత్రపు వస్త్రములతో అలంకరించుకోవాలి. కానీ అన్యుల వలె అలంకరించుకొని ఉంటున్నారు. మరి అలాంటివి కూడా కొంత మీరు మార్చుకున్నట్టయితే దేవునికి దగ్గరగా జీవించగలరు. మీ పట్ల, మీ కుటుంబాల పట్ల గొప్ప మేలులు చేయగలడు. దయచేసి నా మాటల్ని తప్పుగా పట్టకుండా విశ్వాసంగా మనం దేవునికి ఏ రీతిగా దగ్గరగా జీవించాలో, మరి ఈ లోకంలో ఉన్న అన్ని ఎప్పటికీ శాశ్వతమైనవి కాదు. శాశ్వతమైన లోకం కొరకు, నిత్య రాజ్యం కొరకు మనం ప్రయాసపడే వారంగా ఉండాలని మనవి చేస్తున్నాను. ఈ కొద్ది మాటలు విన్న నీవు కొన్ని మాటలన్నీ హృదయానికి తీసుకొని మరి జీవిత పరిస్థితులు మార్చుకొని పరిశుద్ధంగా జీవిస్తానని జీవిస్తారని మనవి చేస్తున్నాను. కొద్ది మాటలు విన్న నీవు, నీ కుటుంబము, మనమందరము దేవుని రాజ్యంలో, నిత్య రాజ్యంలో వారసులము అగులు ఏ రీతిగా దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.